Hi friends, welcome to our channel Sathyala Suhasini vlogs. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలి దేవుని అయితే కోరుకుంటున్నాను. ఇంక వచ్చి మా సేల్ అండి, మా ఊరు సేలు. అంత పొగాకనండి, ఇదంతా పొగాకు. అందుకే చూపిస్తాను, ఎప్పుడు పొగాకు పనులు చూపిస్తుంటాను. కానీ చేలల్లోకి ఎప్పుడు పోయింది తక్కువ, ఒకటేసారో రెండు సార్లు చూపించాను అంతే. ఉన్న కాడికి అంతా పొగాకు సేలు అంటే ఇంకా పండుగ కూడా పట్టించుకోరండి, పొగాకు సేలనే ఉంటారు. వాటికి నీళ్లు కట్టుకుంటా ఆకుట్లు అవి ఇవి అని ఒక్క కనుమ రోజు మాత్రమే ఇంటికాడ ఉంటారు. మిగతా టైంలో మటుకు పనులకైతే వెళ్తూ ఉంటారు. ఇంకా నీళ్ళకి ఇబ్బంది, ఒట్టిని అవి సరి చేసుకుంటూ, ఇంకోటికి ఇక నీళ్ళ కోసం పైపులన్నీ పరుచుకుంటూ, అవి మోటార్ ఎక్కడో ఉంటుంది. ఒక సేలో మోటార్ ఉంటే ఇంకా 2-3 సేలు దాటుకొని వచ్చి పైపులు పరుచుకునే వాళ్ళు అంటారు. కరెంటు కానిపోతే మళ్ళీ నడుచుకుంటూ పోయి మోటార్ వేసి రావాల్సి వస్తుంది. ఆ విధంగా అయితే జరుగుతూ ఉంటుంది. ఇంకా పనులు అయితే కట్టే వాళ్ళు కడుతుంటే, ఆ కొట్లే వాళ్ళు కొడుతూ ఉంటే, ఇవి గేడింగ్ చేసేవాళ్ళు గేడింగ్ చేస్తుంటే, ఇవైతే ఇట్లా జరుగుతూ ఉంటాయి పనులు. నేనైతే ఊరు వెళ్తున్నాను. ఇంకా బాబాయ్ అయితే చాలా రోజుల నుంచి రమ్మంటా ఉండు, హాలిడేస్ అయినప్పుడల్లా. పోయినసారి సంక్రాంతికి రండి అని అన్నా కూడా కొంచెం బిజీగా ఉండి పోలేదు. ఈసారి కూడా ఇంకొక ఆంటీ వచ్చున్నది, అందుకు అక్కడికి వెళ్తే సరిపోతుంది అని చెప్పేసి కనుమ పండుగ రోజు అయితే బయలుదేరినాను. ఇంకా అప్పటికి పిల్లలకి 2 డేస్ ఉన్నాయి సెలవులు. 2 రోజుల సెలవులు ఎక్కువ ఇచ్చిండని అప్పటికి ఇంకా తెలియలేదు కాబట్టి 2 రోజులు ఉంది కదా పోయి రావచ్చులే అని చెప్పి వెళ్ళినాను. ఇంకా ఇంతకుముందు అయితే సోమేశ్వరం అంతా తిరుక్కొని లేటుగా వెళ్ళేవాళ్ళము. ఇప్పుడు కొత్తగా బ్రిడ్జి వేసిండ్రు పెన్నా నదిలో. ఆ బ్రిడ్జి ద్వారా వెళ్తూ ఉంటే తక్కువ టైంలో అయిపోతూ ఉంటుంది. ఇంకా పక్కల సోమేశ్వర నీళ్ళు వస్తాయి కాబట్టి పక్కన అంతా వరి చేలు బలం ఉంటుంది. ఇంకా అయితే ఊరికి వెళ్ళిపోయిన తర్వాత ఊర్లో బస్ స్టాండ్లోనే కలువాయమ్మ తల్లి అని చెప్పేసి గుడి ఉంది, బాగుంటుంది. ఇదైతే డెకరేషన్ సంక్రాంతి రోజు ఎప్పుడో చేసినట్టున్నారు. నేను వెళ్ళేలాగా ఈ విధంగా గెటప్ అయితే ఉన్నది. పిల్లలందరూ పూలు తెంచుకుపోతా ఉన్నారని చెప్పి చూస్తే అమ్మవారిని ఊరేగించి అలా ఉన్నారు. నేనైతే ఈ కొంచెం క్లిప్ అయితే తీసుకొని వెళ్ళాను. బాగా చేస్తారండి సంక్రాంతికి. అందుకే బాబాయ్ ఎప్పుడైనా రమ్మన్నా కూడా నాకు ఈ వర్క్ టెన్షన్లో కుదరక వెళ్ళక అట్లా చేస్తా ఉన్నాను. ఈసారి అయితే కనుమ రోజు వెళ్ళి ఒక 2 రోజులైతే నెక్స్ట్ డే వద్దామని వెళ్ళినాను. కానీ 2 రోజులుండి మన వచ్చేసినాము. ఇంక వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తుండండి.
వాడు ఇందాకలా టవర్ లాగా పెద్దది పెట్టి సర్కిల్లో వేసి
ఫోటో తీసుకో.
తీసినవా నా దానికి కూడా?
నీ దానిలోనే అవన్నీ తీసిన.
ఏ అడుగుచు ఓడే ఇంకో అన్న పొనుకోనండా, నువ్వు కూడా కూర్చో కవి. అది అందుకే నేను ఎట్టు వచ్చింది. వచ్చింది వచ్చింది.
మీకు రోబ్లాక్స్ అంటే ఇష్టమా? రోబ్లాక్స్, ఇలాంటి రోబ్లాక్స్ ఇష్టమా?
రోబ్లాక్సా?
అవును, రోబ్లాక్స్ అంటే ఒక గేమ్ కాదు.
లో. ఇంకా ఆంటీ ఉదయాన్నే లేసి ముగ్గు అయితే బయట చిన్నగా వేసింది, కానీ సింపుల్గా ఉంది. ఇంకా ప్లేస్ కూడా ఇది రోడ్డు, అసలు మేము చెప్పాలంటే ఆ రోడ్డు మీద ఇంకా వెహికల్స్ అన్నీ ఎక్కువ ఉండవు కదా లోపల. బజార్లో అయితే వెహికల్స్ ఎక్కువ తిరుగుతుంటాయి, ఇవి తక్కువ వస్తూ ఉంటాయి. అందుకనే ప్లేస్ కూడా ఎక్కువేం లేదు. అందుకనే చిన్న ముగ్గు సింపుల్గా ఉంది, నీట్గా ఉంది. నాకైతే బాగా నచ్చింది, కలర్స్ కూడా బాగున్నవి. అందుకనే చిన్నదైతే వీడియో అయితే తీసినాను.
ఛార్జ్ పెడతాంటివి.
ఇంకా పెద్దగా ఉంటుంది.
ఇంకా పెద్దగా ఉంటాయి అంటే నేను చూస్తున్నాడా?
కానీ బొక్కదా కనిపిస్తుంది ఎక్కడ?
పత్రం పడే
ఇద్దో ఇయే బటర్ఫ్లై అయ్యేది ఇదే.
ఈ కళ్ళు ఇగో. అయాకంత తినేసి
ఆ వేస్ట్ చూడ, అది వేస్ట్.
నిన్న వాడు పడేసిన నేను అయాకంత తినేసాను.
అదే కదులుతుంది.
ఇంకైతే నేనైతే వంటకాడకు వచ్చినాను. చేపలు తెచ్చినాడు బాబాయి, అందుకే చేపల పులుసు, చేపల ఫ్రై, అలాగే పాయసం కూడా కావాలంటే పాయసం కూడా చేసినాను. ఇంకా చేపల పులుసుకు ఒళ్ళే క్లీన్గా నీట్గా చేసి ఇచ్చినారు. వేరే చేపలు ఏమైనా తెస్తారంటే మేము జిలేబీలు అంటాము, అవి తీసుకొచ్చినారు. పులుసుకు సపరేటు, ఫ్రైకి సపరేట్ కట్ చేయించుకొచ్చినారు. ఇంకా వర్క్ దాంట్లో పని ఏమి ఉండదు, మనము ఉప్పు వేసి కడుక్కుంటే సరిపోతుంది. మా ఊరికి వచ్చేటైతే ఊరినే తీసుకొచ్చేస్తారు, అవి మనమే క్లీన్ చేసుకోవాలి. అవి క్లీన్ చేయాలంటే తలకాయ నొప్పి, ఒక గంట 2 గంటలు ఒకటి కాడ కూర్చోవాల్సి వస్తుంది. ఇంక అందుకనేసి ఇంక ఎక్కువ పని లేదు కదా అనేసి ఇంక చారు అయితే ట్రై చేసేస్తున్నాను. ముందుగా ఆనియన్స్ వేసుకొని తర్వాత పసుపు, తర్వాత టమాటాలు వేసి తర్వాత ఉప్పు వేసినాను. ఉప్పు వేసిన తర్వాత మన ఉప్పులో టమాటాలు తొందరగా మగ్గిపోతాయి. తర్వాత కారము, ధనియాల పొడి వేసుకున్న తర్వాత చింతపండు పులుసు. మెయిన్ మా నెల్లూరు సైడ్ అయితే చింతపండు పులుసేనండి. మసాలా కూడా ఎక్కువ వేయరు అసలు, మసాలా కంటే ఎక్కువ చింతపండు పులుసు ఉంటుంది. మసాలాలో వచ్చేసి ధనియాల పొడి, అల్లము, తెల్లగడ్డ, కొన్ని మెంతులు మెంతుల పొడి మటుకు గ్యారంటీగా వేయాలి. అప్పుడే ఆ నీసు వాసన అన్నది చేపలకి నీట్గా అయితే ఉంటుందంట. మెయిన్ మెంతులు, ఆవాలు, ఆవాలు కూడా కొంచెం వేసుకుంటే ఇంకా టేస్ట్ ఉంటుంది. ఈ విధంగా అయితే చేపల పులుసు అయితే నేను పెట్టేసినాను. ఇంక ఉడుకుతూ ఉంటవి. ఇంక ఉడికిన తర్వాత గెంటి పెట్టేది లేదు, ఊరినే తిప్పుతూ ఉంటాను. ఇంకా అవి ఉడుకుతూ ఉన్నవి. ఇక్కడైతే ఫ్రైకి అయితే అన్ని మసాలాలు వేసుకొని నేనైతే కలుపుతూ ఉన్నాను. అది నేను ట్రైపాడ్ పెట్టినా కదా, అది ఆంటీ వాళ్ళు చూసి, వాళ్ళకి కొత్త కదా, ఆంటీ వాళ్ళు చూసి ఎందుకు అది వీడియో తీస్తున్నావు అంటే, అవును అంటే చూసుకుని తీస్తూ ఉంటాను యూట్యూబ్లో పెట్టేదానికి అని చెప్తా. అలా స్పేస్ కూడా ఎక్కువ ఉండదండి, చిన్న కౌంటర్ ఉంటుంది గ్యాస్ కాడ. ఆంటీ బాబాయ్ ఇద్దరే ఉంటారు, వాళ్ళకి మౌనంగా చిన్నగా ఉంటుంది. నాకు మన ఇంట్లో ఉండే కౌంటర్ కంటే ఇది చాలా కిందకు ఉంటుంది. మన ఇంట్లో అది చాలా హైట్ ఉంటుంది. నేను అప్పటికంటా ఉంటే ఇది చాలా హైట్ ఉంది, తగ్గించుకుంటే బాగుండు అని అంటాను. అక్కడ వెళ్ళిన తర్వాత ఆ చిన్న దాంట్లో చేయాలంటే అస్సలు అవ్వలేదు. మనకైతే ఇక్కడ కరెక్ట్గా ఉంటుంది అనిపించింది. ఆ చిన్న దాంట్లో అయితే అస్సలు చేయబుద్ధి కావట్లేదు, కిందకు ఉంది. నేను మన ఇంట్లోనే చాలా హైట్లో ఉందనుకున్నాను, కింద దాంట్లో అయితే అస్సలు లేదు. ఇంక మసాలాలోకి వచ్చేసి కారము, ఉప్పు, ధనియాల పొడి, కొంచెం పసుపు, అల్లం తెల్లగడ్డ పేస్టు, దీంట్లో కూడా మెంతుల పొడి వేసినాను. ఆ తర్వాత కొంచెం ఆయిల్ వేసి బాగా కలుపుకున్న తర్వాత చేపలకు పట్టించేసి కాసేపు ఉన్న తర్వాత ఇంకా మన ఫ్రై చేసుకున్నాను. ఆ ఫ్రై తీయడం అయితే నేను కొంచెం క్లిప్ అనేది మిస్ అయింది. పిల్లలు అప్పుడే భోజనాలకు కూర్చున్నారు నలుగురు. ఇంకా వాళ్ళు నలుగురికి వేసిస్తా, ఆంటీ వేసిస్తా ఉన్నది, నేను ఫ్రై చేస్తూ ఉన్నాను. ఆ విధంగా అయితే కొంచెం అంటే వాళ్ళు వచ్చినారని అయితే వెళ్ళాను. అందులో బాబాయ్ కూడా చాలా రోజుల నుంచి రమ్మంటున్నాడు. వెళ్ళిన తర్వాత మన కొంచెం అయితే హ్యాపీగా ఉన్నది. ఇక్కడ పెన్నా నది ఒడ్డుకు వెళ్దామని అనుకున్నాను, దగ్గర ఉంటుంది ఏమనంటే దాదాపు 3 కిలోమీటర్లు ఉంటుందంట. ఇప్పుడైతే వదిలే అని చెప్పేసి ఇంక నేను కూడా ఎందుకులే అని చెప్పి పోకుండా సరిపెట్టుకున్నాను. ఇంకా ఫ్రైకి అయితే రెడీ అయిపోయినాయి. ఇంక ఇక్కడ వచ్చేసి పాయసానికి అయితే రెడీ చేస్తున్నాను. పాయసం వచ్చేసి సబ్బీము, శనగపప్పు, సేమియా వేసి చేస్తున్నాను. చక్కెర వేసి, బెల్లం కాదండి. ఇది బాగుంటుంది. ఇది కూడాను ఏది చేసినా కూడా మా వాళ్ళు ఫస్ట్ టేస్ట్ చేయాలి, అది కరెక్ట్గా ఉందా లేదా అని చెప్పి. మా పెద్దోడైతే కరెక్ట్గా చెప్తాడు. ఫస్ట్ నీళ్ళు కాగబెట్టిన తర్వాత సబ్బీము, శనగపప్పు వేసినాను. అవి ఉడికిన తర్వాత సేమియా అవన్నీ మనము డ్రై ఫ్రూట్స్ కానీ అన్నీ వేయించి పెట్టుకొని సైడ్ పెట్టుకోవాలి. ఆ తర్వాత ఒకదాని తర్వాత ఒకటి వేసుకుంటూ ఉంటే తొందరగా అయిపోతూ ఉంటుంది. ఇంకా పిల్లలందరూ వెయిట్ చేస్తున్నారు. ఇంక ఇది రెడీ చేసుకుంటే పని అయిపోతుంది. ఇంక అందుకనేసి ఇంకా సేమియా, సబ్బీము, శనగపప్పు ఉడికింది, సేమియాలు వేయించుకున్నాను. అది కూడా క్లిప్ వేయడం మిస్ అయిపోయింది. నెయ్యి వేసి వేయించుకున్నానండి సేమియా. దాంట్లోనే జీడిపప్పు, ద్రాక్ష, బాదం పప్పు కూడా వేసుకొనేసి, వేరుశనగపప్పు ఉంటుంది కదా, అవి కూడా కొంచెం ఉంటే అవి కూడా వేసినాను. టేస్ట్ బాగుంటాయి అవి కూడా. నాకైతే కొబ్బరి ఇష్టం ఉండదు మెయిన్గా, కానీ కొబ్బరి వేస్తే టేస్ట్ బాగుంటుంది, ఫ్లేవర్ కూడా బాగుంటుంది. కానీ సేమియాలో చాలా మందికి కొబ్బరి ఇష్టపడుతూ ఉంటారు. నాకు మా పెద్ద అబ్బాయికి అసలు ఇష్టం ఉండదు. అందులోనే కొన్ని పాలైతే పోసినాను. పాలు ఎప్పుడంటే దించిన తర్వాత మనము కలుపుకుంటే బాగుంటుంది, లేదంటే గడ్డగట్ట సేమియా అన్నది దగ్గరకు అవ్వద్ది కదా. అట్లా కాకుండా కొంచెము మనము చక్కెర వేసి చక్కెర అంతా చెక్ చేసుకున్న తర్వాత పాలు పోసుకున్న తర్వాత అయితే కరెక్ట్గా ఉంటుంది. ఇంక రెడీ అయిపోయింది. మా వాళ్ళు కప్పులు పట్టుకొని వచ్చినారు. ఇందాకలు ఆడుతూ ఉన్నారు కదా, ఆ కప్పులలో అయితే మేము టేస్ట్ చేస్తాం అని అంట మనీ వేసినాను. ఓడి కూడా అద్ద కొబ్బరి వద్దు అంటుంటే పక్కకు తీసినాను. అలా ఆ రోజు అయితే గడిచిపోయింది. ఈ వీడియోస్ అయితే పండగ రోజులన్నీ అయిపోయినాయి. దీని తర్వాత తెలిసింది 2 రోజులు ఎక్కువ సెలవులు ఇచ్చినారు అని చెప్పి. ఇంకా మన ఆ రోజు అయితే ఉండేసి ఇంకా ఊరికైతే బయలుదేరాల నెక్స్ట్ డే అయితే. అందుకనేసి నెక్స్ట్ డే ఇంకా మన ఆంటీ వాళ్ళు కూడా చెన్నై వెళ్ళిపోతారు. మేము కూడా ఇంక ఇంటికి వచ్చేసినాం. అప్పటికి ఇంకా బాబాయ్ ఇంకా 2 రోజులు ఉండండి అని అంటా ఉన్నాడు. మేమే వచ్చేసి ఇంకా హోంవర్క్ రాయలేదు, హోంవర్క్ అంతా రాసిపిచ్చేసి మన అందులో హాస్టల్కి తొందరగా రమ్మన్నారు. సండే నైట్ కల్లా వచ్చేసేయండి అని చెప్పి మెసేజ్ వచ్చున్నది. అందుకనేసి మేము ఆ రోజు ఉండేసి ఒక్క రోజు కని పోయి 2 రోజులు ఉండి అయితే వచ్చినాము. ఇదంతా పెన్నా నది.
ఈ
ఏరు నెల్లూరు బాద్ది కదా, అట్టే కలువాయి నుంచి కూడా ఆ ఏరు అన్నది పోతుంది కదా సైడ్కి. అందుకనేసి అడిగినాను ఆ పెన్నా ఒడ్డుకు పోదాము అని అంటే ఆ నుంచి చాలా దూరం అంట. అందుకనే ఇప్పుడు కాదు ఈసారి వచ్చినప్పుడు వెళ్దామని చెప్పేసి ఇంకైతే బయలుదేరినాము. ఇదైతే డ్యామ్ దగ్గర అండి. ఇది డ్యామ్ దగ్గర ఇంతకుముందు బాగుండేది. బ్రిడ్జి కట్టిన తర్వాత ఇంకా అన్ని వెహికల్స్ అన్నీ ఆ బ్రిడ్జి నుంచి వెళ్తున్నాయి. ఇక్కడ తక్కువ అయిపోయినాయి. అందులో 90లోనో 20లోనో బాగా వానలు వచ్చి డ్యామ్ ఫుల్ వాటర్ వచ్చేసి అంతా కొట్టుకోపోయింది. పక్కన గుడి ఉంటే ఆ గుడి పారిగోడ కూడా అసలు ఏం లేకుండా కట్ అయిపోయేసింది. నేను అప్పటి నుంచి అయితే వెళ్ళలేదు, చూడలేదు. ఇంకా ఆ రోజు చూసి అయ్యో ఇంత పోయిందా అని అనుకున్నాను.
ఏ బాగుంది లొకేషన్ చూడు, అసలు ఎంత బాగుంది.
అదంతా రికవరీ అయితే చేస్తూ ఉన్నారు. ఇక్కడైతే లొకేషన్ సూపర్ ఉంది.
ఎంత పోతుందమ్మా వాటర్ వస్తే నీళ్ళు ఎప్పుడు చెట్టు
ఇంకా ఇదేనండి వీడియో నాది. వీడియోగా నచ్చినట్లు లైక్ చేయండి.
లేదు బాబాయ్, ఇది చెరువు కోసం బేస్మెంట్ ఎక్కువ వేసిండ్రు అందుకు.
అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే
ఇది మామూలు కొండ,
ఇది
చేయండి.
ఇది
ఆనకట్టలాగా అన్నమాట.
Thank you watching.
ఆనకట్టలాగా కొండ ఇది.
ఓ మామూలు హైట్ అది నార్మల్ అది.
ఇదిగో కొండ, ఈ కొండ సావు కదా.
అది నార్మల్, ఇది కొండ.
ఇదిగో కొండ కదా ఇదా, ఇంకా కొండ తెగదు.
తెగదు, వాటర్ స్టోర్ అయ్యేదానికి బాగుంటుందని అక్కడ.
ఆ బండంతా టెస్ట్ చేసి ఉంటారు వాళ్ళు. ఆ డ్యామ్ కన్నా నీట్గా ఆ రాయి తెగతదని తెగదని వాళ్ళకి తెలుసు.
అప్పుడు అన్ని.